రూట్లో వినాయకుడు బొమ్మలు చేస్తున్నా మేము సార్. అది 3 అడుగుల నుంచే 12 అడుగుల దాకా చేస్తున్నా. అదే మీకు అక్కడ పక్కన ఇప్పుడు బుకింగ్ కూడా స్టార్ట్ అయింది అంటే బొమ్మలు తీసుకొని రావచ్చు. ఇప్పుడు మీరు చిన్న నుంచే పెద్ద 10, 12 అడుగులు తయారు చేస్తున్నా. అక్కడ వచ్చి 10 సంవత్సరం అయింది. 10 సంవత్సరం నుంచే అదే బిజినెస్ మాకు. వినాయకుడు బొమ్మల వలని వేరే బిజినెస్ ఏం కాదు. ఈ 4-5 నెలల నుంచే అదే మాకు ఇదే ఉంటుంది.
ఈ గుర్రాల రూట్లో పెడుతున్నారు కదా, 10 సంవత్సరాల నుంచి ఇక్కడే పెడుతున్నారా?
అక్కడే పెడుతున్నా. అంటే మొత్తం చుట్టుపక్కల మొత్తం అక్కడే వస్తున్నాయండి. ఒక దంపేట నుంచి, సత్తుపల్లి నుంచి అక్కడ వస్తున్నాయండి మొత్తం.
సత్తుపల్లి, దవంపేట, అశ్వారావుపేట మండలాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు.
అసలు మన చిన్న చిన్న మండలాలు ఊర్ల నుంచి మొత్తం అక్కడ వస్తున్నాయి, మా కాడే వస్తున్నాయి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? మీదే రాజస్థాన్.
మాది రాజస్థాన్ ఉంది. మేము రాజస్థాన్.
రాజస్థాన్ నుంచి 10 సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్ మీరు.
10 సంవత్సరం మొత్తం అక్కడే ఉన్నారు. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉంటారు. పిల్లలు కూడా అక్కడ చదువుతున్నారు. అంటే మేము అక్కడ జాయిన్ అయిపోయాం. ఈ వ్యాపారం చిన్న వ్యాపారం చేస్తాను అంతే.
ఈ పండగ అయిపోయిన తర్వాత విగ్రహాలు మొత్తం అమ్మిన తర్వాత మీరు వెళ్ళిపోతారు.
లేదండి, అక్కడే ఉంటానండి. ఇంకా అక్కడే ఉంటాను అంటే ఫ్యామిలీతో అక్కడే ఉంటాను.
ఇక్కడే ఉంటారా? ఫ్యామిలీతో ఇక్కడే ఉంటున్నారా? ఓకే. ఎలా ఉంది మీ బిజినెస్? బాగానే ఉందా?
బిజినెస్ పోయిసారి కొద్ది మిగిలిపోయినాయి, ఈసారి ఏం పర్వాలేదు, దేవుడి దయాలో ఉన్నాం మొత్తం అది సార్. ఇంకా ఉన్నాయి 150 బొమ్మలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇప్పటికే ఏమన్నా ఇప్పుడు మీ బుకింగ్ జరుగుతుందా?
బుకింగ్ అయింది, ఒక 30-40 అయింది సార్.
ఓ సరే.
ఓకే.